హలో అండి, welcome back to our YouTube channel. ఈరోజు మన వీడియోలో చామదుంపలతో పులుసు రెసిపీ చూపిస్తున్నానండి. ఈ పులుసు ఈ ప్రాసెస్లో మీరు చేసుకున్నారనుకోండి, అన్నం అంతా ఖాళీ చేస్తారు, అంత బాగుంటుంది. ఇది వేడివేడి అన్నంలోకి ఈ పులుసును ఎక్కువగా వేసుకొని తినేయండి, అన్నం అంతా ఖాళీ చేస్తారు, అంత పర్ఫెక్ట్గా అంత టేస్టీగా వచ్చిందండి. మరి లేట్ చేయకుండా వీడియోనైతే చూసేద్దాం రండి. ముందుగా నేను హాఫ్ కేజీ చామదుంపలను అయితే తీసుకున్నాను. ఇవి మనకి దుంపలు కాబట్టి ఇలా మట్టిగా ఉంటాయి కాబట్టి వీటిని శుభ్రంగా కడుక్కోవాలండి. ఆ మట్టి అంతా పోయేంత వరకు బాగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత చూడండి ఈ విధంగా ఉన్నాయి. ఇప్పుడు మనం వీటిని ఉడికించుకోవాలి. ఇలా కుక్కర్లో వేసుకుంటే మనకు తొందరగా ఉడికిపోతాయి కాబట్టి కుక్కర్లో వేసుకొని ఇవి మునిగేంత వరకు వాటర్ని వేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. మరీ మెత్తగా ఉడికించుకోవద్దు. 2 విజిల్స్ లేదా 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. నేను 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నాను. అవి ఉడికేలోపు మనం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా తీసుకొని శుభ్రంగా కడుక్కొని వాటర్ వేసి నానపెట్టుకోవాలి. అలాగే 3 ఆనియన్స్ని చాలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోండి. 3 పచ్చిమిరపకాయల్ని, 2 ఎండుమిరపకాయల్ని, 3 టమాటాలను కూడా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇవి కట్ చేసే లోపల మనకు చామదుంపలు కూడా ఉడికిపోయాయి. చూడండి, ఫోక్తో నొక్కి చూస్తే తెలిసిపోతుంది మనకు ఉడికిపోయింది. ఇప్పుడు వీటిని చల్లనీళ్ళల్లో వేసుకొని ఈ విధంగా పైన ఇలా తోలునైతే తీసేసుకోవాలి. మనకి ఇవి ఉడికిపోతాయి కాబట్టి ఇలా చేత్తో అనగానే పైన ఉన్న తొక్కు అయితే వచ్చేస్తుంది చూడండి. ఈ విధంగా అన్నింటినీ ఇదే విధంగా పైన ఉన్న తొక్కునైతే తీసేసుకోండి. ఇప్పుడు ఇందులో ఇలా చిన్నగా ఉన్న చామదుంపల్ని అలాగే పెట్టేసుకొని ఇలా పెద్దగా ఉన్న వాటిని మాత్రం కొంచెం చిన్న సైజుగా కట్ చేసుకోండి. ఈ విధంగా ఉండేటట్టుగా కట్ చేసుకొని పెట్టుకోండి. అదేవిధంగా అన్నింటినీ ఇలాగే కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కర్రీ చేసుకుందాము. పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాం. పులుసు కోసం ఒక కడాయినైతే పెట్టుకోండి. ఇది పులుసు కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. 4 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్రని, అలాగే పులుసుల్లోకి కంపల్సరిగా మెంతులు వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది, చేదుగా ఉండదు. కొద్దిగా మెంతులని ఒక 5-6 వరకు మెంతులను కూడా వేసుకొని ఆనియన్స్ని వేసుకోవాలి. ఇది పులుసు రెసిపీలోకి ఆనియన్స్ చాలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఆనియన్స్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ కార్తీక మాసంలో ఆనియన్స్ని, వెల్లుల్లిపాయల్ని తినని వాళ్ళు ఈ ప్లేస్లో ఆనియన్స్ని స్కిప్ చేసి టమాటోలు కొంచెం ఒక ఎక్కువ తీసుకోండి. ఒక 5 టమాటోల వరకు తీసుకొని అల్లం వేసుకొని ప్యూరీలా చేసుకొని వేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే ఆనియన్స్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయల్ని, ఎండుమిరపకాయల్ని వేసుకొని హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకొని కొద్దిగా ఇలా అంతా బాగా కలిపేసి మూత పెట్టేద్దాము. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిపోవాలి. తర్వాత చూస్తే చూడండి, ఆనియన్స్ ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా ఫ్రై అవ్వగానే ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఒకసారి అంతా కలుపుకోండి. హాఫ్ స్పూన్ పసుపును వేసుకోండి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇక్కడ వెల్లుల్లి వాడని వాళ్ళు ఓన్లీ అల్లం పేస్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకొని నేను ఒక పెద్ద స్పూన్తో ఒక స్పూన్ కారాన్ని వేసుకుంటున్నాను. మీ టేస్ట్కి తగినట్టుగా కారం వేసుకోండి. కారాన్ని కూడా కొంచెం ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకొని ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలని వేసుకుందాము. టమాటోలు కొంచెం మెత్తగా అవ్వాలి. ఇవి కొద్దిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఇలా కలుపుకొని ఒకసారి మూత పెట్టేద్దాము. చూడండి, కొద్దిగా సాఫ్ట్గా అయిపోయాయి టమాటోలు. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసుకొని పెట్టుకున్న చామదుంపలని వేసుకుందాం. ఇప్పుడు ఇందులో అంత బాగా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి ఈ మసాలా మొత్తం చామదుంపలకి పట్టేటట్టుగా ఈ ఆయిల్లో ఒక 2 నిమిషాలైనా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే చామదుంపలకి ఈ ఉప్పు కారాలు పట్టి చాలా బాగుంటుంది పులుసు. కాబట్టి ఆయిల్లో ఒక 2 నిమిషాలైనా మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని ఇలా పిండుకొని చింతపండు రసాన్ని ఇందులోకి వేసుకోవాలి. మీరు తినే పులుపుని బట్టి ఇక్కడ చింతపండు రసాన్ని వేసుకోండి. నేను పెద్ద నిమ్మకాయ సైజంత చింతపండుని తీసుకొని దాన్ని ఇలా చింతపండు రసం అయితే ప్రిపేర్ చేసుకొని ఈ చింతపండు రసాన్ని అయితే వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని ఇప్పుడు కావలసినంత వాటర్ని వేసుకోండి. మీకు గ్రేవీ కన్సిస్టెన్సీ ఏ విధంగా ఉండాలో చూసుకొని వాటర్ అయితే వేసుకోండి. నేను 1.5 గ్లాస్ వరకు వాటర్ని వేసుకున్నాను. అలాగే మనం సాల్ట్ ఇందాక ఆనియన్స్లో ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాం కాబట్టి ఇక్కడ ఇంకొంచెం టేస్ట్ చూసుకొని సాల్ట్ని వేసుకోండి. నేను ఇంకొక 1 స్పూన్ అయితే సాల్ట్ని వేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడిని వేసుకున్నాను. గరం మసాలా చిటికెడు వేసుకున్నానండి, అంతే, ఎక్కువ వేసుకోలేదు. ఒక చిటికెడు గరం మసాలా పొడిని కూడా వేసుకొని ఒకసారి అంతా ఇలా బాగా కలిపేసి ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. మనకి దుంపలు ఆల్రెడీ ఉడికిపోయాయి కాబట్టి ఎక్కువగా ఉడకాల్సిన అవసరం లేదు. అలాగే ఇప్పుడు కొత్తిమీరను కూడా వేసుకోండి. కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి అంతా కలిపి ఇంకొక 1 మినిట్ ఉడికిస్తే సరిపోతుంది. ఒకసారి పులుసు టేస్ట్ చూసుకోండి. ఉప్పు సరిపోకపోతే ఉప్పు వేసుకోండి. మనకు పులుసు కన్సిస్టెన్సీ చూడండి, ఈ విధంగా ఉండేటట్టుగా చూసుకోండి. ఈ విధంగా ఉంటే మనకు చల్లారిపోయిన తర్వాత ఇంకొంచెం గట్టి పడుతుంది కాబట్టి ఈ విధంగా ఉండేటట్టుగా చూసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూడండి, chamadumpala pulusu ఎంత కలర్ఫుల్గా వచ్చిందో.
చాలా బాగుంటుందండి. ఇది వేడివేడి అన్నంలోకైనా రోటీస్లోకైనా చాలా చాలా బాగుంటుంది. ఈ చామదుంపల పులుసు ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.